ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సౌత్ ఇండియా స్థాయిలో Asia International Culture Research University ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రంలోని హొసూరు పట్టణంలో ఫార్చ్యూని ఇంటర్నేషనల్ హోటల్లో శనివారం డాక్టరేట్స్ అవార్డు కార్యక్రమాలు నిర్వహించారు. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాల సౌత్ ఇండియా స్థాయిలో నిర్వహించిన కార్యక్రమాల్లో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణానికి చెందిన ఈ వార్త న్యూస్ ఛానల్ చైర్మన్, సీమ వార్తా పత్రిక ఎడిటర్ బీరే ఈశ్వరయ్యకు ఏషియా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నిర్వాహకులు ముఖ్య అతిథులు చేతుల మీదుగా జర్నలిజంలో doctorate award, life time achievement అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్ మిత్ర బృందం, ఆదర్శ రైతు Gangadhar Reddy, telephone department Sudhakar Babu, journalist Pradeep Kumar, Korru Anjaneyulu తదితరులు పాల్గొని సన్మానించారు.
ನಮ್ಮ ಅಶೋಕ್ ಅವ್ರ ಕಡೆಯಿಂದ.
ಸರ್ವವಿಘ್ನೋಪಶಾಂತಯೇ. ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ.
தோன்றில் புகழோடு தோன்றுக, அஃதலின் தோன்றலில் தோன்றாமை நன்று. கற்க.
ಬೀರಾ ಈಶ್ವರತ್ನ ಡಾಕ್ಟರೇಟ್ ಪದವಿಯನ್ನು ನೀಡಿ ಗೌರವಿಸಲಾಗುತ್ತಿದೆ.
Sir ready, sir ready sir, look sir.
ಒಂದು ಸಮಾಜ ಸೇವೆಯನ್ನು ಗುರುತಿಸಿ ಇಂದು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಪದವಿಯನ್ನು ನೀಡಿ ಗೌರವಿಸಲಾಗುತ್ತಿದೆ ಇವರಿಗೆ. Katyayini, today chief guest.
Sir, జర్నలిజంలో ఎన్నో ఘట్టాలు దాటుకుని ఈరోజు డాక్టరేట్ అవార్డు రావడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
జర్నలిజం చేరి ఇప్పటికీ దాదాపుగా 18 సంవత్సరాలు అయింది. ఈ మధ్యకాలంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు కూడా నేను పడ్డ కష్టానికి ఈరోజు ఫలితం దక్కిందంటే, ఈరోజు నాకు వచ్చినటువంటి ఈ జర్నలిజంలో డాక్టరేట్ను మరింత బాధ్యతలను పెంచింది. సమాజం కోసం మరింతగా నా వృత్తి విధి నిర్వహణ చేస్తానని, ముందు ముందు మరిన్ని ఇలాంటి పదవులు కానీ ఇంకోటి కానీ వచ్చేలాగా నా జర్నలిజంలో మెరుగైన reporting చేస్తానని, సమాజానికి ఉపయోగపడే జర్నలిజంలో మరింత ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను.
గతంలో మీ పైన దాడులు సైతం జరిగాయి. ఈరోజు ఈ డాక్టరేట్ రావడంతో మీరు అవన్నీ మర్చిపోయారంటారా ఇలా?
అంటే ఆ దాడులు నాలో ఉన్నటువంటి నిజాయితీ జర్నలిజం అనేది తట్టుకోలేక నాపైన దాడులు చేయడం జరిగింది. ఆ దాడులన్నీ ఈరోజు నాకు ఈ అవార్డు రావడానికి కారణము అలాంటి నిజాయితత్వమని నేను భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో అలాంటి దాడులకు కానీ అలాంటి వ్యక్తులకు కానీ భయపడకుండా నిజాయితీ జర్నలిజాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.